పాఠశాల వార్తావాహిని ఫిబ్రవరి 12, 2024 సోమవారంకు స్వాగతం. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క శనివారం నాడు తెలంగాణ శాసనసభలో ప్రవేశపెట్టారు. 2024-25 విద్యా సంవత్సరంలో అంతర్జాతీయ ప్రమాణాలతో మండలానికి ఒక తెలంగాణ పబ్లిక్ స్కూల్ను ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం బడ్జెట్లో తెలిపింది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు శనివారం ముగిశాయి. ఉభయ సభలను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్లు ప్రకటించారు. 17వ లోక్సభకు ఇవే చివరి సమావేశాలు కావడం గమనార్హం. లోక్సభ ఎన్నికలకు ముందే దేశవ్యాప్తంగా పౌరసత్వ సవరణ చట్టమును అమలు చేస్తామని, అందుకు సంబంధించిన నిబంధనలను త్వరలో విడుదల చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వెల్లడించారు. పాకిస్తాన్లో సార్వత్రిక ఎన్నికలు జరిగి ఫలితాలు వెలువడ్డా ఏ పార్టీకి మెజారిటీ రాకపోవడంతో ప్రభుత్వ ఏర్పాటు విషయంలో అనిశ్చితి నెలకొంది. ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల యూనిఫారంలను మహిళా స్వయం సహాయక సంఘాలతోని కుట్టించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం కల్పించాలన్న డిమాండ్ను రష్యా మరోసారి బలపరిచింది. దక్షిణ గాజాలోని రఫా నగరంపై ఇజ్రాయెల్ వైమానిక దళం శనివారం భీకర దాడులు నిర్వహించింది. ఇందులో 44 మంది పాలస్తీనా వాసులు చనిపోయారు. క్రీడా వార్తలు. అండర్-19 ప్రపంచ కప్ క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్స్లో భారత్పై ఆస్ట్రేలియా 79 పరుగుల తేడాతో విజయం సాధించి ఛాంపియన్గా నిలిచింది. నేటి మంచి మాట: ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే మన స్థాయి పెరగకపోగా మన వ్యక్తిత్వం దిగజారిపోతుంది. మరోసారి, ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే మన స్థాయి పెరగకపోగా మన వ్యక్తిత్వం దిగజారిపోతుంది. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: భూదాన్ ఉద్యమాన్ని ప్రారంభించిన వారు ఎవరు? సరైన సమాధానం ఆచార్య వినోబా భావే. ఉమ్మడి నల్లగొండ జిల్లా, ప్రస్తుతము యాదాద్రి భువనగిరి జిల్లాలోని పోచంపల్లిలో ఆచార్య వినోబా భావే భూదాన్ ఉద్యమాన్ని ప్రారంభించారు. అందుకే ఆ గ్రామానికి భూదాన్ పోచంపల్లి అనే పేరు వచ్చింది. నేటి జీకే ప్రశ్న: వ్యవహారిక భాషా పితామహుడు అని ఎవరిని అంటారు? మరొకసారి, వ్యవహారిక భాషా పితామహుడు అని ఎవరిని అంటారు? మీకు సరైన సమాధానం తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.